వివాహ బంధం part eighteen. Arjun ఫోన్లో మాట్లాడిన మాటల్లో ద్వారా అతను మాట్లాడింది లోకేష్ గారితో అని అర్థమైన అశోక్ గారు కంగారు పడుతూ మనసులోనే, భగవంతుడా ఏంటయ్యా ఇది, ఇప్పుడిప్పుడే అర్జున్లో మార్పు వస్తుంది అని సంతోషపడేలోగా మళ్ళీ అర్జున్ జీవితంలోకి ఈ అమావాస్యను ఎందుకు తీసుకొస్తున్నావు, మా అర్జున్ని ఇంకా ఈ దరిద్రం వదలదా అని బాధపడుతూ దేవుణ్ణి ప్రశ్నించారు. ఇంతలో స్నేహ కాస్త కుదుట పడడంతో ఈ మూడు రోజుల్లోనే అర్జున్ని ఒప్పించి తనకి వచ్చిన కుట్లు, అల్లికలు, క్రాఫ్ట్ మేకింగ్ మొదలుపెట్టింది. వాటికి కావాల్సిన చిన్న చిన్న సామాను కొనుక్కోవడానికి డబ్బు అర్జున్ ఇస్తాను అన్నా కూడా తను రెండు నెలల స్కూల్లో జాబ్ చేయడం వల్ల అడ్వాన్స్ డబ్బు పవన్కి తెలియకుండా అతని బ్యాగ్లో పెట్టిన మరో నెల జీతం తన దగ్గరే ఉండడంతో ఆ డబ్బుతోని మీరా సాయంతో సామానంతా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంది. స్నేహ తయారు చేసిన క్రాఫ్ట్ చూసిన మీరాకి అవి బాగా నచ్చడంతో వాటిని ఫొటోస్ తీసి రెండో రోజునే అవి తన సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో వాటికి ఒక రోజులోనే బాగా క్రేజ్ పెరిగి అవి సేల్ చేస్తారా అంటూ మీరాకి మెసేజ్లు చేయడం మొదలుపెట్టారు. కానీ మీరాకి నిన్నటి నుండి కాస్త అనీజీగా ఉండడంతో మొబైల్ చూసే ఓపిక లేక పక్కనే పడేసింది. అర్జున్ అలా వెళ్ళగానే అతని వెనకే గోకుల్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మీరా ఇంట్లోనే ఉంటుంది. పైగా స్నేహ దగ్గరుండి మరీ చూసుకోవడం వల్ల ఇక గోకుల్ అర్జున్పై వర్క్ ప్రెషర్ తగ్గించడం కోసం ఆఫీస్కి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. దానికి అర్జున్ని అందరూ కలిసి ఒప్పించడంతో ఇక అర్జున్ కాదనలేకపోయాడు. అర్జున్ వెళ్ళిన దగ్గర నుండి దిగులుగా ఉన్న అశోక్ గారిని గమనించిన స్నేహ, మీరాలు ఏమైంది తాతయ్య, ఎందుకలా ఉన్నారు అని అడిగారు. వాళ్ళు అడిగిన ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియక అశోక్ గారు ఏం లేదమ్మా, కాసేపు అలా బయటికి వెళ్ళొస్తాను అంటూ ప్రస్తుతానికి వాళ్ళ నుండి తప్పించుకొని మనసుని కాస్త స్థిమితపరచుకోవడం కోసం పక్కనే ఉన్న పార్క్కి వెళ్లారు అశోక్ గారు. అలా పార్కులో కూర్చున్న అశోక్ గారిని పాత స్నేహితులు ఎవరో కలిసేసరికి ప్రస్తుతానికి ఆయన కూడా ఆయన టెన్షన్లు అన్నీ మర్చిపోయి సరదాగా కాసేపు వాళ్ళతో కబుర్లల్లో పడ్డారు. ఇటు అశోక్ గారు అలా బయటకు వెళ్ళగానే మీరా, స్నేహ నాకు రాగి లడ్డు తినాలని ఉంది అని అడగడంతో మీరా వేసుకోవాల్సిన టాబ్లెట్స్ ఇచ్చి ఆమెను రెస్ట్ తీసుకోమని పంపించి స్నేహ ఆ రాగి లడ్డూలు చేసే పనిలో బిజీ అయిపోయింది. అశోక్ గారు తిరిగి ఇంటికి చేరుకునేసరికి స్నేహ చేసి పెట్టిన రాగి లడ్డూలు ఇష్టంగా ఆస్వాదిస్తూ తింటున్న మీరాని నవ్వుకుంటూ ఏంటమ్మా అంత ఇష్టంగా తింటున్నావంటూ వచ్చి మీరా దగ్గర కూర్చున్నారు. మీరా తన ఎదురుగా ఉన్న ప్లేట్ నుండి ఒక రాగి లడ్డు అశోక్ గారికి ఇచ్చి తినండి అనడంతో ఆయన కూడా అది టేస్ట్ చేసి చాలా బాగుంది అని స్నేహను మెచ్చుకోవడమే కాదు, ఆ రుచి ఆయన భార్య చేతి వంటను గుర్తు చేయడంతో ఒక్కసారిగా పాత రోజుల్లోకి వెళ్ళిపోయారాయన. ఇంతలో ఉదయం అర్జున్కి అశోక్ గారి దగ్గర నుండి ఫోన్ రావడం గుర్తు. అమ్మా స్నేహ, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడిగారు. దానికి స్నేహ చెప్తాను తాతయ్య అనడంతో అశోక్ గారు ఈ మధ్య అర్జున్లో వచ్చిన మార్పు నువ్వేమైనా గమనించావా అని అడిగేసరికి స్నేహకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది.
కానీ అశోక్ గారి ప్రశ్న విన్న మీరా, తాతయ్య అర్జున్ అన్నయ్యలో మార్పు స్నేహ ఎంతవరకు గమనించిందో నాకు తెలియదు, కానీ నేనైతే అన్నయ్య కళ్ళల్లో స్నేహ మీద అంతులేని ప్రేమను చూశాను తాతయ్య. అన్నయ్య స్నేహ పట్ల చూపించే బాధ్యత, ఆప్యాయత, కేరింగ్, ఇష్టం ఇవన్నీ గమనించిన ఎవరైనా అన్నయ్య స్నేహను ప్రేమిస్తున్న విషయం ఇట్టే చెప్పేయగలరు అనింది సంతోషంగా. ఆమె మాటలకి స్నేహ సిగ్గుతో తలదించుకుంటే అశోక్ గారు మనస్ఫూర్తిగా నవ్వుతూ, నేను కూడా గమనించానమ్మా, కానీ అది తెలుసుకోవాల్సిన వాళ్ళు తెలుసుకున్నారో లేదో అనే ఈ ప్రశ్న అడిగాను అన్నారు స్నేహను చూస్తూ. అశోక్ గారు మాటల అంతరార్థం అర్థమైన స్నేహ చిన్నగా తలెత్తి అశోక్ గారి చేతులు పట్టుకొని, తాతయ్య అర్జున్ గారు నా పట్ల చూపించే ఇష్టం ఇష్టం మాత్రమే కాదని ఆయన మనసులో నాకంటూ ఒక స్థానం ఏర్పడింది నాకు ఈ మధ్యనే అర్థమైంది. కానీ ఈ విషయం గ్రహించవలసింది మనం కాదు తాతయ్య, అర్జున్ గారు అని తన మనసులో ఉన్న మాట చెప్పింది. ఆ మాటకు అశోక్ గారు గాఢంగా నిట్టూర్చి, మీ ఆయన ఈ విషయం అర్థం చేసుకొని నిన్ను మనస్ఫూర్తిగా వాడి భార్యగా స్వీకరించడానికి ఇంకా చాలా టైం పడుతుంది తల్లి. నిజానికి అది జరగాలి అంటే నువ్వు నీకు తెలియని శత్రువులతో ఒక మినీ యుద్ధమే చేయాలి. ఆ యుద్ధంలో నువ్వు అర్జున్ని గెలుచుకోవాలి. అప్పుడే వాడిలో అనంతమైన ప్రేమ నీకు దక్కుతుంది అన్నారు జరగబోయేది ముందే ఊహిస్తూ. ఆయన మాటల్లో స్నేహకు ఏం అర్థమైందో తెలియదు కానీ మౌనంగా ఆయన వైపు చూస్తూ ఉండిపోయింది. మీరాకి మాత్రం ఒక్క ముక్క కూడా అర్థం కాకపోవడంతో వీటికి సబ్ టైటిల్స్ లేవేమో అని తనలో తానే అనుకొని ఛార్జ్లో పెట్టిన తన మొబైల్ రింగ్ అయ్యేసరికి వెళ్ళి కాల్ మాట్లాడి మొబైల్ చెక్ చేసుకున్న ఆమెకు సోషల్ మీడియాలో స్నేహ క్రాఫ్ట్స్ కోసం వచ్చిన మెసేజ్లు చూసి సంతోషంగా వచ్చి అదే విషయం స్నేహకు చెప్పింది. మీరా చెప్పిన విషయం విని స్నేహ మాత్రమే కాదు అశోక్ గారు కూడా చాలా సంతోషించారు. ప్రస్తుతానికి స్నేహ దగ్గర అవైలబుల్గా ఉన్న కొన్ని క్రాఫ్ట్స్ మాత్రం ముందుగా మెసేజ్ చేసిన వారికి కొరియర్ చేసి మిగిలినవి చేయడానికి కాస్త టైం అడిగి తీసుకుంది స్నేహ. ఇలా ఇదంతా మీరా చెప్తూ ఉంటే స్నేహ చేసేసరికి సాయంత్రం అయిపోయింది. మిగిలిన కొంచెం పని డిన్నర్ రెడీ చేసేసి పూర్తి చేసుకుని ఫ్రెష్ అయి వచ్చి అందరూ అర్జున్ కోసం ఎదురు చూసి చూసి ఇక బాగా లేట్ అయిపోవడంతో స్నేహ తప్ప అందరూ తినేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఉదయం ఇంటి నుండి బయలుదేరిన అర్జున్ లోకేష్ గారు తనకి చెప్పిన అడ్రస్ ప్రకారం సిటీ అవుట్స్కట్స్కి చేరుకున్నాడు. అర్జున్ అక్కడికి చేరుకునేసరికి అక్కడ ఒక యాభై ఏళ్ల పెద్ద మనిషి అర్జున్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయనే లోకేష్ గారు. కారు దిగిన అర్జున్ ఆయన్ని చూడగానే చిన్న చిరునవ్వుతో హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు అని మనస్ఫూర్తిగా పలకరించాడు. అర్జున్ మనస్ఫూర్తిగా అడిగాడు అని తెలిసిన లోకేష్ గారు లోలోపల నిప్పులు కక్కుతూ పైకి మాత్రం లేని నవ్వుని బ్రహ్మాండంగా నవ్వుతూ, ఇదిగో ఇలా ఉన్నా, అయినా నాదేముందిలే అర్జున్, తాడు బంగారం లేని జీవితం ఉంటే ఎంత పోతే ఎంత నాకంటూ ఈ లోకంలో ఎవరు ఉన్నారు చెప్పు? నేనే పోతే కనీసం ఒక కన్నీటి బొట్టు కార్చేవాడైనా లేడుగా అన్నారు ఓ కంట అర్జున్ని గమనిస్తూ. ఆ మాటకి అర్జున్ అయ్యో అవేం మాటలు అంకుల్, అలా ఆలోచించకండి, మీకు మీ ఫ్రెండ్ కొడుకుగా నేనున్నాను అన్నాడు భరోసాగా. ఆ మాటలకి లోకేష్ గారికి పెద్ద షాకే తగిలింది. అసలు ఆయన వింటున్నది నిజమో కాదో అర్థం కాకుండా మైండ్ ఫ్రీజ్ అవుతుంటే ఎదురుగా ఉన్నది అర్జునో కాదో అన్న అనుమానం ఆయనలో మొదలైంది. అయినా కాసేపటి క్రితం అర్జున్తో మాట్లాడిన మాటలు ఇదివరకు అర్జున్ ముందు చాలాసార్లు మాట్లాడారు. కానీ అప్పటి అర్జున్ హృదయం రాతి హృదయం కావడంతో ఇలాంటి మాటలకి కొంచెం కూడా స్పందించేవాడు కాదు. దాంతో ఆ క్షణం ఆయన అంతరాత్మ తెగ డ్యాన్స్ చేస్తూ సంబరపడిపోయేది. అందుకే ఇప్పుడు అర్జున్ ఇంత సౌమ్యంగా ఆప్యాయంగా రియాక్ట్ అయ్యేసరికి గుక్క తిప్పుకోవడం కష్టమైంది లోకేష్ గారి పరిస్థితి. కానీ కొన్ని క్షణాలకు తేరుకున్న లోకేష్ గారు లోలోపల రగులుతున్న గుండె మంటను కష్టంగా అణుచుకుంటూ అర్జున్ బున భుజం తట్టి, కొన్నాళ్ళు ఇక్కడే ఉంటాను అర్జున్, పనుంది అన్నారు. ఆ మాటకి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు అర్జున్. లోకేష్ గారికి నచ్చనిదే అర్జున్ మొహంలో ఆ చిరునవ్వు కావడంతో నీ నుండి నీవన్నీ దూరం చేయడానికే తిరిగి నీ దగ్గరకు వచ్చాను అర్జున్. అన్నీ దూరం చేసి మళ్ళీ నిన్ను ఒంటరివాణ్ణి చేసే నేను తిరిగి వెళ్తాను అని మనసులో బలంగా అనుకొని పెళ్లి చేసుకున్నావంట కదా అర్జున్, జాగ్రత్త అనేసి అగ్గిపుల రాజేయాల్సిన చోట రాజేసి ఆయన వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆయన అన్న మాటకి కోపంగా బిగుసుకున్న అర్జున్ పిడికిలి పక్కనే ఉన్న చెట్టుని గుద్దడంతో చేతిపై చర్మం చిట్లి రక్తం రావడం మొదలైంది. అర్జునున్న కోపంలో కాస్తైనా నొప్పి తెలియకపోవడంతో కోపంతో అక్కడే నేల మీద మోకాల మీద కూర్చుండిపోయాడు. ఇదంతా కాస్త దూరం నుండి కారులో ఉన్న లోకేష్ గారు చూసి రాక్షసంగా నవ్వుకుంటూ, ఇక నువ్వు అయిపోయావు అర్జున్, ఈసారి నేను చేసే మాయకి నువ్వు తేరుకొని బ్రతకడం అంత తేలిక కాదు, అన్నీ కోల్పోయి జీవితాంతం ఇలానే ఏడుస్తూ బ్రతకాలి అనుకుని నవ్వుకుంటూ డ్రైవర్ని కార్ స్టార్ట్ చేయమన్నాడు. ఇంకా అలా చెప్పడంతో అతను కార్ స్టార్ట్ చేశాడు. అలా ఆ క్షణం కోపంతో మోకాలపై నేల మీద కూలబడ్డ అర్జున్ ఆలోచనలు తీరం చేరకపోవడంతో అతని మనసు మెదడు మధ్య సంఘర్షణ మొదలైంది. అర్జున్ మనసు మెదడు ఎన్ని ఆలోచనల మధ్య నలిగినా చివరికి అతని మనసు చెప్తుంది మాత్రం నా స్నేహ లాంటిది కాదు అని. ఆ క్షణం అర్జున్ స్నేహను ఓన్ చేసుకున్నాడు. కానీ ఆ విషయం గ్రహించే పరిస్థితిలో అర్జున్ లేడు. ఇలా మానసిక సంఘర్షణకు బాగా ఒత్తిడికి గురైన అర్జున్కి మద్యంలోనే వీటన్నిటికీ నుండి విముక్తి దొరుకుతుందని నిర్ణయించుకొని వెంటనే తన కారులో ఎప్పుడూ ఉండే విస్కీ బాటిల్ తీసి నెమ్మదిగా తాగడం మొదలుపెట్టాడు. తాగితే బాధను మర్చిపోతాను అనుకున్న అర్జున్కి తాగిన మత్తులో ఇంకేమో ఆలోచనలు, ఇంకేవో మాటలు తనను మరింత ఇబ్బంది పెడుతుంటే చేతిలో ఉన్న బాటిల్ ఖాళీ కావడంతో ఇప్పటి వరకు ఎప్పుడూ బార్ దరిదాపుల్లో అడుగుపెట్టని అర్జున్ మొదటిసారి సోయ లేకుండా తనేం చేస్తున్నాడో అన్న ఆలోచన కూడా లేకుండా అక్కడి నుండి దగ్గరలో ఉన్న బార్కి చేరుకున్నాడు.
బార్కి వెళ్ళడమే అర్జున్కి తను ఆర్డర్ ఇచ్చిన విస్కీ బాటిల్ క్షణాల్లో తన ముందు ఉండడంతో ఎందుకు తాగుతున్నాడో తప్ప ఎలా తాగుతున్నాడో ఎంత తాగుతున్నాడో కూడా తెలియకుండా నాన్ స్టాప్గా తాగుతూనే ఉన్నాడు. అలా తాగి తాగి సొమ్మసిల్లిపోయిన అర్జున్ని బేరర్ వచ్చి తట్టి లేవడంతో మత్తుగా తాగుతూనే లేచి జోబులో నుండి చేతికొచ్చిన డబ్బు తీసి అక్కడే టేబుల్ మీద పెట్టేసి ఇంకా మిగిలున్న బాటిల్ తీసుకుని తన కారు దగ్గరికి వెళ్ళాడు. కారులో కూర్చొని కష్టపడి ఆ బాటిల్ కూడా ఖాళీ చేసేసి అప్పటికే బాగా చీకటి పడినా అవేమీ తనకి అవసరం లేనట్టు బాధగా స్టీరింగ్ మీదే తలవాల్చి ఆ మత్తు వల్ల నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. లోకేష్ గారు ఉదయం అర్జున్ బాధపడడం చూసి చాలా సంబరపడుతూ అక్కడి నుండి తిరిగి ఇంటికి చేరుకొని అర్జున్ మొహంలో బాధ, కోపం, అసహనం అన్నీ గుర్తు తెచ్చుకొని చాలా రోజుల తర్వాత సంతోషంగా కడుపు నిండా అది ఇది అని తేడా లేకుండా నాన్ వెజ్లో ఉన్న రకాలన్నీ ఆర్డర్ పెట్టుకొని ఫుల్గా తిన్నారు. అంతా తింటే శరీరం వి విశ్రాంతి కోరుకుంటుంది కదా. దాంతో నిద్రపోవడానికి ఆయన రూమ్లోకి వెళ్ళబోతూ అర్జున్ అసలు ఏం చేస్తున్నాడా అన్న ఆలోచన వచ్చి ఆయన డ్రైవర్ డ్రైవర్ని పిలిచి అర్జున్ ఎక్కడికి వెళ్తున్నా జాగ్రత్తగా గమనించమని చెప్పి అతన్ని అర్జున్ దగ్గరికి పంపించి ఆయన హాయిగా నిద్రపోయాడు. లోకేష్ గారి మాట ప్రకారం ఆయన డ్రైవర్ అర్జున్ దగ్గరికి వెళ్ళేసరికి మధ్యాహ్నం రెండు మూడు అలా అయ్యింది. అర్జున్కి అనుమానం రాకుండానే అతను అర్జున్ని గమనిస్తూనే ఉన్నాడు. కాసేపటికి అర్జున్ చేతిలో బాటిల్ ఖాళీ కావడంతో అర్జున్ బార్కి వెళ్తే అతను కూడా అర్జున్ని ఫాలో చేస్తూ వెళ్ళాడు. అప్పటికే చీకటి పడడంతో అర్జున్ ఇలా తాగుతూ బార్లోనే ఉండిపోయాడు అని డ్రైవర్ ద్వారా తెలుసుకున్న లోకేష్ గారి ఆనందం ఆకాశాన్నంటింది. అంతగా తాగిన అర్జున్ ఎలాగో ఇంటికి వెళ్ళలేడు అని గ్రహించిన లోకేష్ గారు డ్రైవర్ని అర్జున్ని జాగ్రత్తగా అతని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పడంతో ఆ డ్రైవర్ అర్జున్ బార్ నుండి బయటకు రావడం, ఆ తర్వాత కారులోనే నిద్రపోవడం చూసి నెమ్మదిగా అర్జున్ని పక్క సీట్లోకి మార్చి కార్ స్టార్ట్ చేశాడు. అర్జున్ బాగా మత్తులో ఉండడంతో అసలు తనని సీట్ మార్చిన విషయం కానీ కార్ స్టార్ట్ చేసిన విషయం కానీ తెలుసుకోలేకపోయాడు. అర్జున్ ఇంటికి చేరుకోగానే డ్రైవర్ ఇంటి బయటే కార్ వదిలేసి కాలింగ్ బెల్ నొక్కి తొందరగా అక్కడి నుండి పారిపోయాడు. పాపం అర్జున్ కోసమే తిండి తిప్పలు మానేసి మరీ డైనింగ్ టేబుల్ దగ్గర కూనిపాట్లు పడుతూ ఎదురు చూస్తున్న స్నేహ కాలింగ్ బెల్ రింగ్ అయ్యేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి టైం చూసింది కంగారుగా. టైం అర్ధరాత్రి ఒంటి గంట అవుతూ ఉండడంతో కంగారుగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసింది. బయట ఎవరూ లేకపోవడంతో భయంగా చుట్టూ చూసిన స్నేహకు అర్జున్ కార్ డ్రైవింగ్ సీట్ పక్కన సీట్లో అర్జున్ కనిపించేసరికి కాస్త అనుమానంగా అనిపించిన అప్పటి వరకు అర్జున్ కోసం పడ్డ కంగారు, భయం అర్జున్ని చూడగానే ఒక్కసారిగా తీసి పడేసినట్టు అనిపిస్తుంటే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. వెంటనే స్నేహ కార్ విండో దించి ఉండడంతో మత్తులో ఊగుతున్న అర్జున్ని అనుమానంగానే చూస్తూ అర్జున్ గారు అని పిలిచింది. మత్తులో ఉన్న అర్జున్కి ఆ పిలుపు మనసుని తాకడంతో ఎదురుగా ఉన్న స్నేహ మసకగా కనిపిస్తుంటే, హే ఎవరు నువ్వు, నన్ను అలా ఎందుకు పిలుస్తున్నావు అని అడిగాడు కష్టంగా మాటలు కూడగలుపుకొని.
అర్జున్ బాగా తాగున్నాడు అని అర్థమైన స్నేహకు ఒక్కసారిగా గుండె ముక్కలైనట్టు అనిపించింది. ఉన్నట్టుండి తాగి తనని తానే మర్చిపోయే అంత బాధ అర్జున్కి ఏమొచ్చిందో అర్థం కాక అప్పటికే చెంపల మీదుగా జారుతున్న కన్నీళ్లను తుడుచుకొని కారు డోర్ ఓపెన్ చేసి అర్జున్ తాగి ఉన్నాడు కాబట్టి తనని చూసి కోప్పడతాడేమో అని భయపడుతూనే అర్జున్ చేపట్టుకుని కష్టంగా కారు నుండి బయటికి తీసుకొచ్చింది. అంత మత్తులో కూడా స్నేహ స్పర్శను గుర్తుపట్టిన అర్జున్ కారు దిగుతూనే స్నేహను చూసి, స్నేహనేనా నువ్వు, నీతో మాట్లా అంటుంటే స్నేహ అర్జున్ తనని చూసి కోప్పడకపోవడంతో రిలాక్స్గా ఊపిరి పీల్చుకొని అర్జున్ని జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకొని వెళ్తూ, అర్జున్ గారు దయచేసి నేను మిమ్మల్ని మీ రూమ్లోకి తీసుకెళ్లే వరకు మీరేం మాట్లాడొద్దు ప్లీజ్ అని వేడుకోలుగా అనింది. స్నేహ అలా అడిగేసరికి మత్తులో ఉన్న అర్జున్ చిన్న పిల్లాడిలా సరే అంటూ తలూపి ఆమె మెయిన్ డోర్ లాక్ చేస్తుంటే ఆమె భుజం మీద వాలిపోయాడు. అర్జున్ మత్తులో ఉండడంతో అతని స్పర్శకు స్నేహ మనసు చలిస్తున్నా ప్రస్తుతానికి చలనం లేని రాయిలానే అర్జున్ని జాగ్రత్తగా పట్టుకొని అక్కడ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి అతన్ని జాగ్రత్తగా పైనున్న అతని రూమ్కి తీసుకెళ్ళింది. అర్జున్ని ఆ పరిస్థితిలో చూసి అశోక్ గారు బాధపడకూడదు, గోకుల్ తన ఫ్రెండ్ వల్ల తన భార్య ముందు చిన్నపుచ్చుకోకూడదు, మీరా తాగున్న అర్జున్ని చూసి అసహించుకోకూడదు అని రూమ్లోకి వెళ్ళడమే అర్జున్ మత్తులో తూలుతూ స్నేహతో సహా బెడ్ మీద కూలపడ్డాడు. ఆ పరిస్థితిని ఏమాత్రం ఊహించని స్నేహ కంగారుగా తను పూర్తిగా అర్జున్ మీద ఉండడం చూసి అర్జున్ నుండి దూరం జరిగే ప్రయత్నం చేయబోయింది. కానీ మత్తులో ఉన్న అర్జున్ స్నేహను మరింత దగ్గరకు పదవి పెట్టుకుని, నువ్వు నా బంగారానికి స్నేహ, నువ్వు అందరి ఆడవాళ్ళ కాదు అంటూ మత్తులో స్నేహ అని మూలుగుతూ స్నేహను తన గుండెలకు హత్తుకొని అలానే ఉండిపోయాడు. అర్జున్ మాటలకి అతని స్పర్శకి స్నేహకు బాధ సంతోషం కలగలిపి ఒకేసారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అర్జున్ గుండెల మీద అలానే తల ఆనిచ్చి లయబద్ధకంగా వినిపిస్తున్న అతని గుండె చప్పుడు వింటూ ఉన్నట్టుండి, మీకు ఇంతగా ఒళ్ళు తెలియనంత తాగే అంత బాధ ఏమొచ్చింది అర్జున్ గారు, అసలు మీరెందుకు ఇంతగా తాగారు అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ అసలు అర్జున్ అతని కారులో డ్రైవింగ్ సీట్లో కాకుండా పక్క సీట్లో ఉండడం, పైగా ఎవరో ఇంటి బెల్ కొట్టడం, ఇవన్నీ ఆలోచిస్తూ ఉండగా ఉదయం నుండి కేవలం మద్యంతోనే కడుపు నింపుకున్న అర్జున్కి కడుపులో ఎలుకలు బ్రేక్ డాన్స్ కోయ డాన్స్ కలిపి చేస్తుంటే స్నేహ ఆకలిగా ఉందా అన్నాడు మాటలు రాక ముద్దు ముద్దుగా మాట్లాడుతూ. అర్జున్ అలా ఆకలి అనేసరికి సహజంగా ప్రతి స్త్రీలో ఉండే మాతృమూర్తి హృదయం బిడ్డ ఆకలికి చలించినట్టు స్నేహ మనసు కూడా అర్జున్ ఆకలి అనడంతో చలించిపోయింది. కన్నీళ్ళు తన మాట వినమంటూ కళ్ళ నుండి చంపల మీదుగా జాలి వారుతుంటే స్నేహ జాగ్రత్తగా అర్జున్ నుండి విడిపించుకొని అతన్ని నెమ్మదిగా లేపి బెడ్ రెస్ట్కి ఆనిచ్చి కూర్చోబెట్టి అతని షూస్ బెల్ట్ తీసి షర్ట్ పై బటన్స్ తీసి ఏసీ ఆన్ చేసి తొందరగా వెళ్ళి ఒక ప్లేట్లో అర్జున్కి భోజనం వడ్డించుకొని వచ్చి తల్లిలానే ప్రేమగా అర్జున్కి గోరుముద్దలు తినిపించింది. మంచి ఆకలి మీద ఉన్న అర్జున్ తినిపిస్తుంటే సైలెంట్గా తినేశాడు. తినిపించడం పూర్తి కాగానే అర్జున్కి షర్ట్ మార్చి అక్కడే ఒక వాటర్ టబ్ తీసుకొచ్చి అతనికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అర్జున్కి బ్రష్ చేయించి ఫేస్ వాష్ చేయి చేయించింది. కారణం అర్జున్ తాగిన తాగుడికి అతని దగ్గర వాసన కడుపులో తిప్పేస్తూ ఉంది స్నేహకు. ఆ తాగింది అర్జునే అయినా అతని అతనికి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అని స్నేహ ఈ సేవలన్నీ చేసి నీట్గా అర్జున్ ఫేస్ తుడిచి అతని పడుకోబెట్టి అక్కడి నుండి వెళ్ళబోతుంటే అప్పటికే స్నేహ సపర్యల వల్ల కాస్త మత్తు వదిలిన అర్జున్ ఆమె చేపట్టుకొని ఆపి బెడ్ మీద తన పక్కనే కూర్చోపెట్టుకొని ఆమె ఒడిలో తల పెట్టుకొని ఆమె చేయి తన తల మీద పెట్టుకొని నిమరించుకుంటూ, నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోకు స్నేహ, నువ్వు లేకపోతే నేను మళ్ళీ ఒంటరి వాడిని అయిపోతాను అని గుండెల్లో ఉన్న బాధ వల్ల కన్నీళ్లు ఉబికి వస్తుంటే ఇంకా ఉన్న మత్తుకి రెప్పలు భారంగా వాలిపోతున్నా కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ.